రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మళ్ళీ మేమే అధికారంలోకి వస్తున్నామని వైసీపీ అంటుంటే, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఏమో రాదు రానివ్వం, ఎట్లాంటి పార్టీని కానీ ఎలాంటి నాయకులను కానీ మళ్ళీ గెలిచే పరిస్థితి అయితే ఉండదు అంటున్నారు. మనం రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఎటువంటి పరిస్థితిని అయితే చూడబోతున్నాం?
హండ్రెడ్ పర్సెంట్ పవన్ కళ్యాణ్ చెప్పిందే జరిగిద్ది. కంపల్సరీగా మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిద్ది మా ఒపీనియన్ ప్రకారం.
అంటే ఇప్పుడు ఒక పదిహేను సంవత్సరాల వరకు కూటమి ప్రభుత్వంతో అయితే పొత్తు అయితే పెట్టుకుంటాము, అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా చేస్తున్నప్పుడు వాళ్ళతో కలిసి వెళ్తే రాష్ట్రానికి ఒక ఉపయోగకరంగా ఉంటుందని పవన్ కళ్యాణ్ అంటున్నారు. అది నిజమేనంటారా?
పదిహేను సంవత్సరాలు అయితే చెప్పలేం కానీ ఒక పది సంవత్సరాల వరకు వీళ్ళు కలిసి ఉంటే కంపల్సరీగా రాష్ట్రానికి మంచి భవిష్యత్తు ఉంటుంది.
అంటే రాష్ట్రంలో ఎటువంటి అభివృద్ధి అనేది అయితే జరగట్లేదు. ప్రశ్నించాల్సిన పవన్ కళ్యాణ్ కూడా మౌనం అయిపోయారు. ఎటువంటి ప్రశ్నలు అయితే అడగట్లేదు. ఒకప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అనేక ప్రశ్నలతో ముందుకు వచ్చిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఎందుకు మౌనం పాటిస్తున్నారని చెప్పి అయితే వైసీపీ వాళ్ళు గట్టిగా అంటున్నారు.
సంక్షేమం జరుగుతుంది కదా, సంక్షేమ పథకాలు అమలు అవుతున్నాయి కదా, ఒక్కొక్కటి సూపర్ సిక్స్ ఒక్కొక్కటి అమలు అవుతున్నాయి కదా, ప్రశ్నించాల్సిన అవసరం ఏంటి? ఇప్పుడు మెల్లమెల్లగా ఒక్కొక్కటి జ- జరుగుతున్నాయి కదా. ఇప్పుడు వచ్చే సంవత్సరమే అయింది, ఒక్కొక్కటి జరుగుతున్నాయిగా. తల్లికి వందనమని, రేపు ఆగస్టులో బస్ ఫ్రీ, ఇవన్నీ జరుగుతున్నాయి కదండి. ఇప్పుడు పల్లెటూరులో రోడ్లు వేసారు, ఇవన్నీ కనిపించట్లేదా జనాలకి?
అంటే రాష్ట్రంలో అభివృద్ధి చేయలేక ఒక లోకేష్ కన్సర్న్లోను, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కన్సర్న్లోను, అంటే ఒక దత్తపుత్రుడు ప్రథమ పుత్రుడు అయిన నారా లోకేష్ కన్సర్న్లోనే ఈ రెడ్ బుక్ రాజ్యాంగం అనేది నడుస్తుందని చెప్పి వైసీపీ వాళ్ళు అయితే అంటున్నారు.
వాళ్ళు అనుకుంటే సరిపోద్దండి. ఇప్పుడు ప్రపంచ జనాలకి తెలియదా? అప్పుడు ఉన్న ప్ర- ప్రభుత్వం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది? ప్రతి ఒక్కరిని అడిగినా మార్పు కనిపిస్తుంది కదా, బాగా ఉందని ప్రతి ఒక్కరు చెప్తున్నారు కదా. మనం చెప్పేది ఉంది, వైసీపీ వాళ్ళు చెప్ చెప్తున్నారు కదా. ఇప్పుడు వాళ్ళు అమ్మఒడి ఒకరికి ఇచ్చారు ఇంటికి, ఇప్పుడు వీళ్ళు ఎంతమందికి ఇస్తున్నారు? ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తూనే ఉన్నారు. ఫస్ట్ విడత నైంటీ పర్సెంట్ చేశారు, ఇప్పుడు మళ్ళీ రేపు టెన్త్న సెకండ్ విడత వేశారు. ఇప్పుడు ఒక్కొక్కటి జరుగుతున్నాయి కదా. అలాగే వీళ్ళు కూటమి ప్రభుత్వం మాత్రం కలిసి ఉంటే మాత్రం రాష్ట్రానికి మంచి భవిష్యత్తు ఉంటుందని మా ప్రగాఢ అనుభూ నమ్మకం.
అంటే రాష్ట్రంలో ఎటువంటి అభివృద్ధి అయితే జరగలేదు. ప్రతి ఒక్కళ్ళు వచ్చి మా దగ్గర గోడు వెళ్ళబోసుకుంటున్నారు, మమ్మల్ని ప్రధాన ప్రతిపక్షంగా చూస్తున్నారు ప్రజలైతే అని వైసీపీ వాళ్ళు అంటున్నారు.
వాళ్ళకి ప్రతిపక్ష హోదా లేదు కదండి, అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా వీళ్ళే. ఇప్పుడు జరుగుతుందిగా, సంక్షేమ పథకాలు జరుగుతుంది, అభివృద్ధి జరుగుతుంది. ఇప్పుడు సూ సూపర్ సిక్స్ అన్నారు, ఒక్కొక్కటి జరుగుతున్నాయి కదా. ఇప్పుడు ప్రశ్నించాల్సిన అవసరం ఏముంది? అందులో పవన్ కళ్యాణ్ కొంచెం బిజీగా ఉన్నారు కదా, ఒక ఐదు నెలలు ఆరు నెలలు వెయిట్ చేస్తే బయటకు వస్తారు. మళ్ళీ ఫస్ట్ ఎలాగా జరిగిందో, పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి పదవి తీసుకోగానే ఎలా వచ్చిందో మళ్ళీ అలాగే జరుగుద్ది మా ఒపీనియన్ ప్రకారం.
అయితే కొన్ని రోజులుగా అయితే వైసీపీ అయితే ఇటువంటి రాష్ట్రంలో శాంతి భద్రతలు కరువు అయ్యాయి, ప్రజాస్వామ్యం అయితే లేదు అంటే ఉప ముఖ్యమంత్రి ఏమన్నారంటే మమ్మల్ని రెచ్చగొట్టొద్దు, మా పని మేము చేసుకుంటాం అన్నారు. ఈ నేపథ్యంలో ఇంకా ఏమైనా వివాదాస్పద వ్యాఖ్యలు వస్తే పవన్ కళ్యాణ్లోని పాత పవన్ కళ్యాణ్ ఏమైనా బయటకు వచ్చే అవకాశం ఉందంటారు?
అలాంటి సినిమా డైలాగులు సినిమాలో జరిగినట్టు జరగవండి. ఇప్పుడు ఎవరికైనా అన్యాయం జరిగినా, ఎవరికైనా ఆపద వచ్చినా సరే పవన్ కళ్యాణ్ దృష్టికి వెళ్తే మాత్రం కంపల్సరీగా అది హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తారు. అది మాత్రం పక్కాగా చెప్పగలం. నిస్వార్థంగా చేస్తారు. ఆయన నాయకత్వం అయితే నిస్వార్థంగా ఉంటుంది. అది
అంటే ఆహ్, రాష్ట్రంలో ఎటువంటి పథకాలు అయితే అమలు అవ్వట్లేదు. అసలు ఏ పథకం కూడా జరగలేదు అంటున్నారు. ఇప్పటివరకు అసలు ఏ పథకాలు జరగలేదంటారా?
ఎందుకు జరగట్లేదు? జరుగుతున్నాయి కదండి. తల్లికి వందనం వేసారా? ఆగస్టు పద ఆగస్టు పదిహేనుకి బస్ ఫ్రీ పెడుతున్నారా? ఒక్కోటి జరుగుతుందిగా. గ్యాస్ బండ్లు ఇస్తున్నారా? గ్యాస్ బండ్లు డబ్బులు వేస్తున్నారుగా. సంవత్సరానికి మూడు సిలిండర్లు అన్నారు, అది పడుతున్నాయిగా, డబ్బులు పడుతున్నాయిగా కొంతమందికి. మాకైతే పడ్డాయి. ఒక్కోటి జరుగుతుంది కదా, వెయిట్ చేయాలి. ఇప్పుడు ఎమ్మటే అధికారంలోకి వచ్చినమ్మటే అన్నీ ఒకేసారి జరిగిపోవాలంటే ఎలా జరిగిపోతాయండి?
అంటే పథకాలు అమలు అవడంలో కొంచెం అయితే జాప్యం అయితే జరుగుతూ ఉంది. ఈ జాప్యం వలన ఏమన్నా కేడర్ ఏమన్నా బయటికెళ్ళే పరిస్థితి గాని, లేదంటే అసంతృప్తి ప్రజల్లోంచి ఒక అసంతృప్తి వ్యక్తం అయ్యే పరిస్థితి ఏమన్నా ఉందా?
అలాంటిది ఏం లేదండి. క్యాడర్ అయితే బయటకు వెళ్ళదు. ఇప్పుడున్న ప్రభుత్వానికి ఇంకా సపోర్ట్ వైసీపీ వాళ్ళు వచ్చే అవకాశం ఉంది, కానీ ఇక్కడి నుంచి బయటకు జంప్ అయ్యే జంప్ అయ్యే అవకాశం అయితే ఏం లేదు. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ప్రజెంట్ అయితే బాగానే ఉంది కూటమి ప్రభుత్వం. ఇంకో పది సంవత్సరాలు ఎలాగ ఉంటే మన రాష్ట్రం ఇంకా చాలా బాగుంటుంది. రాష్ట్రం రాజధాని కూడా ఒకటి స్టార్ట్ చేస్తున్నారుగా, దీనికి బదులు పోలవరం ప్రాజెక్టు కూడా పూర్తయితే ఇంకా బాగుంటుంది.
అంటే గతంలో చంద్రబాబు పర్యటన చేసినా, నారా లోకేష్ పర్యటన చేసినా, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పర్యటన చేసినా మేమే ఆంక్షలు అనేవి పెట్టలేదు. ఈ కేవలం ఈ కూటమి ప్రభుత్వమే ఆంక్షలు పెడుతుంది అంటున్నారు. అది నిజమేనంటారా అసలు?
ఆంక్షలు ఎవరికి పెట్టారండి? ఇప్పుడు మొన్న జగన్ వచ్చారు ఈ రోడ్ల మీదకి, ఎవరు పెట్టారు ఆంక్షలు? ఆయన నలుగురు నాలుగు గంటలు ప్రయాణం చేశారు, స్లోగా వెళ్ళారు రోడ్డు మీద. అంత అవకాశం ఏముంది? గంటలో వెళ్ళాల్సింది నాలుగు గంటలు వెళ్ళారు మెయిన్ రోడ్డు మీద. ప్ర జా అది బల ప్రదర్శన కోసమేగా అంత స్లోగా వెళ్ళింది జగను. ఇంతకుముందు అలా వచ్చారా? పరదాలు కట్టుకుని వచ్చారు ఆయన, అవునా కదా? మీరు చూస్తున్నారుగా జనాలు, ఏంటి నిజం అనేది, ఏంటి అబద్ధం అన్నది. ఇది వరకు అలా వచ్చారండి బయటికి? ఎప్పుడూ రాలేదుగా. పరదాలు కట్టుకొని వచ్చి ఎప్పుడు వచ్చేవారు ఎప్పుడు వెళ్ళేవారో తెలియదు. వెళ్ళే ప్రతి నాలుగు కిలోమీటర్లకి వెళ్ళిపోయి హెలికాప్టర్ మీద వచ్చి వెళ్ళేవారు, అవునా కదా?
అంటే ప్రశ్నించాల్సిన పవన్ కళ్యాణే మా ఇతర పార్టీల గొంతు నొక్కుతున్నారు. ఎటువంటి ఏ పార్టీ రాష్ట్రంలో ఉండకూడదు అనే నే- దృఢ సంకల్పంతో ఆ కూటమి ప్రభుత్వం అయితే ముందుకెళ్తుందని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు.
అది కరెక్ట్ కాదండి. అలా ఏం లేదు. ఈ రాష్ట్రంలో ఎవరైనా రావచ్చు, ఎవరైనా వెళ్ళవచ్చు. అధికారం ఈరోజు ఏదైనా ఉండదు, రేపొద్దున్న ఆయనకు ఉండదు. ఆయన కూడా అలాగే అంటారా? అది కరెక్ట్ కాదు కదా.
అంటే ఇప్పుడు మాకు ఒక ప్రతిపక్ష హోదా ఇస్తే అసెంబ్లీకి వస్తాం, ప్రజల పక్షాన పోరాడతాం. మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి కూటమి ప్రభుత్వం ఎందుకు ముందుకు రావట్లేదని చెప్పి వాళ్ళైతే అంటున్నారు.
అది రాజ్యాంగం ప్రకారం ప్రతిపక్షానికి ఎన్ని సీట్లు కావాలో అవి కావాలి కదా. వాళ్ళు ఇవ్వమంటే ఇచ్చేస్తారా అండి? మాకు అధికారం ఇవ్వండి అంటే ఇస్తారా? ఇవ్వరు కదా. రూల్స్ ప్రకారంగా కదా అసెంబ్లీ నడుచుకుంటుంది, దాని ప్రకారంగా వెళ్తారు.
అంటే ఏ ఒక్క పోలీస్ కూడా మాకు సహకరించట్లేదు. అలాగే జెడ్ ప్లస్ సెక్యూరిటీ కూడా మాకేమి ఇవ్వలేదు. మాజీ ముఖ్యమంత్రికి ఒక జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఇవ్వాల్సిన బాధ్యత అయితే ప్రభుత్వం పైన ఉంది. కానీ మాకు ఇవ్వడానికి కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారని చెప్పి అంటున్నారు.
జెడ్ ప్లస్ ఉంది కదండి, మొన్న ఆ ఇన్సిడెంట్ జరిగిందని తీశారు, మళ్ళీ అమ్మటే పెట్టారుగా.
బుల్లెట్ ప్రూఫ్ కారు మళ్ళీ అమ్మటే వచ్చేసిందిగా. ఉమ్. ఎక్కడ తీశారు? ఆయన బయటకు వస్తే పోలీస్ సెక్యూరిటీ ఎంతమంది ప్రొ ప్రొడ్యూస్ చేస్తున్నారు అనిత గారు చూస్తున్నారుగా, ఎక్కడ తీశారు? తీయలేదు కదా. ఆయనకి జెడ్ ప్లస్ సెక్యూరిటీ అలాగే ఉంది.
అయితే ఇటువంటి ఎటువంటి నిధులైనా కూడా మనం కేంద్రం నుంచి తెచ్చుకోలేము. అలాగే ప్రత్యేక హోదా అవ్వచ్చు, లేదంటే కనుక రాజధాని నిర్మాణానికి నిధులయ్యాయి కూడా ఒక పవన్ కళ్యాణ్ కేంద్ర బీజేపీతో పొత్తు ఉన్నప్పటికీ అక్కడి నుంచి ఏ నిధులు అనేవి తీసుకురాలేకపోతున్నాడు అని చెప్పి ఒక అభియోగం అయితే మోపుతున్నారు.
ఎందుకు రావట్లేదు? నిధులు వస్తున్నాయి కదండి. ఇప్పుడు గ్రామాల్లో తాగునీటి సర తాగునీటి కోసం నిధులు తీసుకొచ్చి గ్రామాల్లో చేస్తున్నారుగా. ఇప్పుడు పన్నెండు వందల తొంభై కోట్లే ఎంతో తీసుకొచ్చారు పవన్ కళ్యాణ్ గారు. గ్రామాల అభివృద్ధి, మంచినీళ్ళు ప్రకాశం జిల్లాలో చేస్తున్నారు. అది న్యూస్ వచ్చిందిగా, ఉన్నాయి. ఇంకా నిధులు ఎందుకు రావట్లేదు? కేంద్రంలో నరేంద్ర మోడీ ఉన్నంత వరకు కూటమి ప్రభుత్వం చాలా సక్సెస్ఫుల్గా నడిచిద్దండి. అదైతే ప్రగాఢంగా నమ్ముతున్నాము. అది
ప్రతి ఒక్కరూ అయితే ఆ ఇందులో వా వాటాలు తీసుకుని మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఆ కూటమి నాయకుల జేబుల్లోకి వెళ్తున్నాయి. ఈ డబ్బు అంతా సేకరిస్తున్నారు. ఈ నిధులు సంక్షేమం చేయకపోగా, అభివృద్ధి చేయకపోగా ఈ నిధులన్నీ మళ్ళిస్తున్నారని చెప్పి ఒక వ్యాఖ్య అయితే చేస్తున్నారు.
అదేం కాదండి, జనాలు ఏదో అనుకున్నారు. వైసీపీ వాళ్ళు ఏదోలాగా బురద జల్లాలని చూస్తున్నారు. కానీ వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు సంక్షేమం జరిగింది కానీ అభివృద్ధి ఎక్కడ జరిగిందండి? అభివృద్ధి లేదు కదా. సంక్షేమ పథకాలు అయితే ఇచ్చారు, అవునా? ఎక్కడైనా శంకుస్థాపన చేశారా? కొత్త రోడ్లు వేసారా? ఎలక్షన్ల ముందు ఏదో హడావిడి చేశారు, పై పైన రోడ్లు వేయటం ఇవన్నీ. ఇప్పుడు నిదానంగా సంవత్సరమే కదా అయింది వచ్చి, ఒక్కోటి జరుగుతుంటాయి సంవత్సరంలో. ఇప్పుడు ఎన్ని జరుగుతున్నాయి రోడ్లే, కొత్త రోడ్లు వేసారు, మంచినీళ్ళు మంచినీటి పథకాలు పెడుతున్నారు, తల్లికి వందనం పడింది, గ్యాస్ సిలిండర్లు పడ్డాయి, బస్ ఫ్రీ, ఇంకా అన్నీ ఒక్కోటి జరుగుతున్నాయి కదండి. అలా ఏమి లేదండి. ఇప్పుడు వాళ్ళలాగా దోసుకునే ప్రభుత్వం కాదు, దాచుకునే ప్రభుత్వం కాదు, ప్రజలకి సేవ చేసే ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం అనేది.
అంటే రాజధాని నిర్మాణం అనేది ఒక ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, అలాగే నారా లోకేష్ వీళ్ళ ఎవరి వల్ల కాదు, మూడు మూడు సంవత్సరాల్లో కాదు ముప్పై సంవత్సరాల్లో కూడా రాజధాని కట్టలేను అంటున్నారు.
రా రాజధాని అనేది చిన్న విషయం కాదు కదండి, టైం పట్టిద్ది, ఓపిక ఉండాలి. అప్పుడు ఐదు సంవత్సరాలు ఉన్నారు ఆయన, ఏం చేశారు? ఒక్కటైనా ఒక్క బిల్డింగ్ అయినా కట్టారా? టెంపరీగా సచివాలయం అయినా కట్టారు, ఈయన అసెంబ్లీ అయినా కట్టారు కదా అంతకుముందు రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు ఒక్కొక్కటి జరుగుతున్నాయి. ఇప్పుడు పైనుంచి రావాలి కదండి, అవన్నీ రావాలంటే టైం పట్టిద్ది. రాజధాని అంటే పోలవరం అయినా రాజధాని చాలా టైం పట్టిద్ది, ఓపిక ఉండాలి. ఇప్పుడు ఒక్కోటి ఏది జరగకపోతే మీరు ప్రశ్నించాలి, ఒక్కోటి జరుగుతున్నాయి కదా.
అంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైసీపీ అయితే అధికారంలోకి వచ్చే అవకాశం, మళ్ళీ ప్రజలు ఏమన్నా ఇంకొక అవకాశం ఇచ్చే అవకాశం ఏమన్నా ఉందంటారా?
అదైతే రాదండి పక్కాగా హండ్రెడ్ పర్సెంట్ రెండు వేల ఇరవై తొమ్మిది కదా, రెండు వేల ముప్పై నాలుగులోనైతే వైసీపీ రాదు. జనాలు ఇసిగిపోయి ఉన్నారు, వ్యతిరేకత చాలా ఉంది. అలాగని వీళ్ళు కూడా చేయకపోతే వీళ్ళు కూడా పక్కన పెట్టేస్తారు. వీళ్ళు కూడా చేస్తున్నారుగా కొంచెం గొప్పగా, వాళ్ళ మీద చాలా బెటరే కదా. కూటమి ప్రభుత్వం దాచుకోవట్లేదు, సేవ చేస్తున్నారు కదా. జగన్ లాగా మంత్రులు ఎమ్మెల్యేలు ఏమి అంత కుంభకోణంలో ఏమి ఇరుక్కోలేదు. అన్ని అన్ని కుంభకోణాలు చేశారు వాళ్ళు. స్కామ్లు ఎన్ని ఉన్నాయి వైసీపీకి, చూస్తున్నారు కదండి. ఇప్పుడు వాళ్ళలాగైతే దాచుకున్న ప్రభుత్వం కాదు, ప్రజలకి ఎంతో కొంత మేలు చేసే ప్రభుత్వమే ఈ కూటమి ప్రభుత్వం. అయితే మేము సక్సెస్ఫుల్గా నడవాలని కోరుకుంటున్నాం ఇంకో పది సంవత్సరాలు.
ఇటువంటి సమయంలో ఎటువంటి గొడవలు జరుగుతున్న నేపథ్యంలో నారా చంద్రబాబు నాయుడు అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సమర్థవంతంగా పాలన చేస్తూ ఈ రాష్ట్రాన్ని అయితే అభివృద్ధి పథంలో నడిపిస్తారనుకుంటున్నారా?
అవును, నడిపిస్తారండి, అభివృద్ధి పథంలో నడిపిస్తారు. వీళ్ళు వాళ్ళకి జ మోడీ గారి సపోర్ట్ ఉంది కేంద్రంలో, ఇక్కడ అనుభవమైన ముఖ్యమంత్రి గారు ఉన్నారు, పోరాడే ఉప ముఖ్యమంత్రి గారు ఉన్నారు. వీళ్ళు ముగ్గురు కలిసి రాష్ట్రానికి మంచి భవిష్యత్తు అయితే ఇస్తారండి. ప్రగాఢంగా నమ్ముతున్నాం మేమైతే, అదైతే నమ్మకం ఉంది హండ్రెడ్ పర్సెంట్. Thank you.